అంకిత భావం కలిగిన అధికారులు, ఉద్యోగులు సంస్థలో ఉండడం మూలంగానే 137 ఏళ్ల చరిత్రను సింగరేణి సంస్థ సొంతం చేసుకుందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ అన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో మంగళవారం 137వ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆవిర్భావ వేడుకలకు హాజరైన ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, సేవాధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్లకు స్కౌట్స్ అండ్ గైడ్స్ స్వాగతం పలికారు. అనంతరం సింగరేణి జెండాను ఆవిష్కరించి సింగరేణి గేయాన్ని ఆలపించారు.
జయము జయ హే సింగరేణి మాత, జయము ప్రగతి భాగ్యదాత, నీకు జయము జయము ఎప్పుడు. తెలుగు నేలయందు వెలసిన శక్తిదాత నీవు, దక్షిణాది వెలుగై నిలచిన ధన్య చరిత నీది. భూమి గర్భమందు చీకటి గుహలలోను గళ్ళి శ్రమతో బొగ్గు తొలిచి తీసి జాతికి వెలుగు పంచు త్యాగం. ఉత్కృష్టమైన ధర్మం, జాతికి సేవ చేయు భాగ్యం. జయము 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 జయ హే సింగరేణి మాత, నిత్యం జయము కలుగుగాక, బహుముఖ ప్రగతి బాట ఎంత. జయము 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 జయ హే సింగరేణి మాత, నిత్యం జయము కలుగుగాక, బహుముఖ ప్రగతి బాట ఎంత. జయం సింగరేణి, జయం సింగరేణి, జయం సింగరేణి, జయం సిరులవేణి.
తదనంతరం జీఎం సేవాధ్యక్షురాలు అధికారులతో కలిసి సింగరేణి ఆవిర్భావ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా జీఎంతో పాటు సేవాధ్యక్షురాలు మాట్లాడుతూ సింగరేణి సంస్థకు ఢిల్లీ స్థాయిలో మంచి పేరుందని, సంస్థలో ప్రతి ఒక్కరూ కష్టించి పనిచేసే తత్వం ఉండడం మూలంగానే సంస్థకు ఇలాంటి పేరు ప్రఖ్యాతలు వచ్చాయని తెలిపారు. సింగరేణి సంస్థ ఇప్పుడు సవాళ్లను ఎదుర్కొంటుందని, ఆ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటూ మనకు పోటీగా వస్తున్న ప్రైవేట్ కంపెనీలను ధీటుగా ఎదుర్కొంటూ ముందుకు సాగాలని సూచించారు. తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి సింగరేణి సంస్థను కాపాడుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఉందని, రానున్న రోజుల్లో పాన్ ఇండియా స్థాయికి సింగరేణి సంస్థ ఎదుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు ఆర్జీవన్కు కేటాయించిన ఉత్పత్తి లక్ష్యం 31 టన్నులకు గాను 28 టన్నుల ఉత్పత్తిని సాధించి 89 లక్ష్యాన్ని నమోదు చేసుకోవడం జరిగిందన్నారు. రామగుండం ఏరియా ఉద్యోగులకు మంచినీరు సరఫరా కోసం 35 కోట్లతో గ్రావిటీ ఫిల్టర్ నిర్మాణం కోసం గత సంవత్సరం పనులు ప్రారంభించి దాదాపు ముగింపు దశలో ఉన్నాయని తెలిపారు. అలాగే ప్రభావిత గ్రామాల అభివృద్ధికి సంస్థ కృషి చేస్తుందని వెల్లడించారు.
సుజయ్ ముజుందార్ సారు ఢిల్లీలో ఆయన కోల్ కంట్రోలర్ ఆఫీస్లో చేసేది. ఆయన కొంత హిందీలో మాట్లాడడం వల్ల పూర్తిగా కన్వే అయిందో లేదో, ఢిల్లీలో మన సింగరేణి అంటే అబ్బా సింగరేణి అని అనేవాళ్ళట. అది మనందరం గర్వపడాల్సిన తరుణం. సింగరేణి మీద వారికి ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ వారికి ఎంతో మన మీద నమ్మకం ఉందని వారు చెప్తా ఉండే. అది సింగరేణి సంస్కృతి.
ఈ యొక్క పని సంస్కృతి, ఇది సింగరేణి పని సంస్కృతి. అంటే ఈ పని సంస్కృతి ఎట్లా అంటే మన షిఫ్ట్లో ప్రొడక్షన్ ఎక్కువ తీయాలనుకునే ఒక జనరల్ మజ్దూర్ నుంచి ఒక సూపర్వైజర్ మన షిఫ్ట్ ప్రొడక్షన్ ఎక్కువ చేయాలి, మన డిస్ట్రిక్ట్ ప్రొడక్షన్ ఎక్కువ చేయాలని ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి, నా షిఫ్ట్ ప్రొడక్షన్ ఎక్కువ చేయాలని ఒక ఆఫీసర్ దగ్గర నుంచి, నా మైన్ ప్రొడక్షన్ ఎక్కువ తీయాలి, సేఫ్టీగా ఉంచాలి అందరూ ఉంచాలి ఒక మేనేజర్ ఏజెంట్ గారి దగ్గర నుంచి, మా హెచ్ఓడి డిపార్ట్మెంట్లలో అన్ని మంచిగా ఉండాలి, సర్వీస్ చేయాలని ఒక హాస్పిటల్ కానీ మిగిలిన అన్ని యొక్క డిపార్ట్మెంట్లు, ఇట్లా ప్రతి ఒక్కరి యొక్క సమిష్టి కృషి ఈనాడు మనం చూస్తున్న సింగరేణి పని సంస్కృతి. సుమారు ఇది 34% లాభాల వాటా అందరికీ ప్రతి ఒక్క ఉద్యోగికి, మరి కాంట్రాక్ట్ ఉద్యోగి కూడా పంచుకునే, అందరితో కలిసి పంచుకునే ఏకైక సంస్థ నాకు తెలిసి ప్రపంచంలో ఒకటే ఉంటుంది, అది సింగరేణి కాలేజ్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నది. 34% లాభాలను, మనకు వచ్చిన లాభాలను ఎంప్లాయీస్ తో పంచుకునే యొక్క ఆ యొక్క గొప్పతనం సింగరేణికి మాత్రమే దక్కుతుంది. మనము ఇది మాత్రమే కాకుండా ఈ సంవత్సరం మనం 72 మిలియన్ టన్నులు మనం సింగరేణి మొత్తం చేయాలని టార్గెట్ పెట్టుకుంటే 49 మిలియన్ టన్నులు గాను 41 మిలియన్ టన్నులు చేసి 85%లో ఉన్నాము. అట్లనే RG1 area 49 లక్షల టార్గెట్ సంవత్సరానికి టార్గెట్, అందులో 31 లక్షలు గాను 28 లక్షలు చేసి 90%తో ఉన్నాము. ఇందులో ముఖ్యంగా OC5 వాళ్ళు సుమారు 110%తోని పూర్తి లక్ష్యాన్ని సాధించినందుకు OC5 అధికారులను, సూపర్వైజర్లను, ఉద్యోగులను, కార్మిక నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వారికి ఇచ్చిన మైన్ టార్గెట్ మాత్రమే కాకుండా ఏరియా టార్గెట్ ను అండర్ గ్రౌండ్ మైన్స్ లో కొంచెం లోటు వచ్చిన దాన్ని కూడా వారు కవరప్ చేసి ముందుకు తీసుకొస్తున్నారు. అట్లనే GDK 11 incline మనం 2 కంటిన్యూస్ మైనర్లు ఉన్న ఏకైక మైన్గా సింగరేణిలో ఉండగా, మూడవ కంటిన్యూస్ మైనర్ పెడుతున్న ఏకైక మైన్గా సింగరేణిలో పెట్టడానికి టెండర్లు ఫ్లోట్ అయినాయి. తొందరలోనే అక్కడ GDK 11 mine అతిపెద్ద భూగర్భ గనిలో ఒకటిగా నిలుస్తుంది మనకి. అది దానికి GDK 11 ఉద్యోగులు, అధికారులందరినీ అభినందిస్తున్నాను.
ప్రోగ్రామ్కి రాగలిగామనంటే సింగరేణిలో ఎప్పటి నుంచో ప్రోగ్రెసివ్ ఆలోచనలు ఉన్నవి. ఆ ప్రోగ్రెసివ్ థాట్స్తోనే మన కంపెనీ ముందుకు పోతున్నది. ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని ఇవాళ కంపెనీ నిలబడింది, 10 మందికి ఆదర్శంగా ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుండెకాయ లాంటిది సింగరేణి సంస్థ. మరి ఈ సంస్థ నిజంగా నష్టాల బాటలో పడింది. మరి ప్రతి ఒక్కరు సింగరేణి కార్మికుల దగ్గర నుంచి, అంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా కలిసికట్టుగా శ్రమ చేసి సింగరేణిని మళ్ళీ లాభాల బాటలో నడిపించడము, ఇవాళ పాన్ ఇండియా లాగా సింగరేణి రూపు దాల్చింది అని అంటే ప్రతి ఒక్కరి కష్టం దీంట్లో ఉన్నది.
ఒకటే నేను ఈ సందర్భంగా చెప్పేది, అంటే ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు, ఒకటే చెప్పదలుచుకున్నాను. కాలానుగుణంగా మారేదే ఎప్పటికైనా నిలిచి ఉంటుంది. అప్పుడున్నది అవకాశం ఎట్లా అంటే పారిశ్రామికీకరణ ఆ టైంలో అవసరం ఉండే 1970sలో. సో పారిశ్రామికీకరణకు అనుగుణంగా సింగరేణి బొగ్గు ఉత్పత్తిలో ముందడుగు వేసింది, అభివృద్ధి పదంలో ప్రయాణం చేసింది. ఇవాళ పరిస్థితులు మారినవి. ఇవాళ టోటల్గా పరిస్థితి ఎట్లా ఉందంటే కంప్యూటరైజ్డ్ అయిపోయింది. సో కంప్యూటర్ చిప్స్కి కావాల్సిన మెటల్స్, మనకు క్రిటికల్ మినరల్స్ కావాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది. సో దానికి అనుగుణంగా కంపెనీ రూపురేఖలు మార్చుకోవడం అనేది చాలా అవసరము. అండ్ ప్రభుత్వానికి కూడా ఇది గుండెకాయ లాంటి సంస్థ, మరి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సింగరేణిలో ఉన్న ప్రతి ఒక్కరిది. ఎట్లయితే పారిశ్రామికీకరణకు అనుగుణంగా మనం సపోర్ట్ చేసింది ఈ కంపెనీ, ఈరోజు అవసరాలకు తగ్గట్టుగా రూపం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, పరిస్థితులు తారుమారు అయితే 130 ఇయర్స్ చరిత్ర ఉన్న ఈ సింగరేణి సంస్థ మనం దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా చూసినా కానీ 130 ఏళ్ల చరిత్ర ఉన్న ఏ సంస్థ కూడా ఇవాళ మనుగడ ఇంత ఇంత స్ఫూర్తితోని ముందుకు లేదు. ఎన్నో రాజ్యాలు పోయినవి, రాజులు పోయినారు, ఎందరో డిక్టేటర్స్ కూడా ఈ 130 ఇయర్స్లో మనం we can see that ఎంతోమంది కనుమరుగైన పరిస్థితులు మనం గమనించాము. మరి ఈ సంస్థ ఇంత గట్టిగా నిలబడ్డదంటే ప్రతి ఒక్కరి కృషి, పట్టుదల అనేది నేనైతే అభిప్రాయపడుతున్నా. మరి దీన్ని స్పిరిట్ను మనం కంటిన్యూ చేయాలంటే డెఫినెట్గా సంస్థకు సహకరించాలి, యాజమాన్యానికి సహకరించాలి.
అనంతరం ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన support men Mulasala Ramzan Miya, deputy superintendent Tipparthi నాగేశ్వరాచార్యులతో పాటు ఉత్తమ అధికారులు SC Miriyala Ashokrao, additional manager Donta వెంకటేశ్వర్లను GM చేతుల మీదుగా సన్మానించారు. కాగా సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
గోదావరి తీరమంత నేల పురిటి పంటరా, పైకి చూడరా కాసి బొగ్గు, లోన చూడ వజ్రాలే ఉండు. పైకి చూడరా కాసి బొగ్గు, లోన చూడ వజ్రాలే ఉండు. కూలి బిడ్డలకు కూడు పెడతది, నీడలేనోళ్లకు నీడనిస్తది. సింగరేణికి దండాలో,
ఈ కార్యక్రమంలో అర్జున్ SO2 GM Chandrasekhar, personnel manager Ravinder Reddy, GM quality Srujan, Mojender, Rammohan Rao, CMOI ప్రతినిధి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.